సింహరాశి జాతకులకు విశ్వావసునామ సంవత్సరం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి? సింహరాశి వారి జీవితంలో ఈ కొత్త తెలుగు సంవత్సరంలో చోటు చేసుకోబోతున్న మార్పులను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గురుడు వృషభ రాశి సంచారంతో ధన నష్టం. గురుడు ఈ సంవత్సరం ఉగాది నుండి 14 మే 2025 వరకు వృషభంలో ఉంటాడు. దీనితో కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. బంధుమిత్రులతో కలహించుకోకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాలలో సహనం వహించాలి. 15 మే 2025 నుంచి 19 అక్టోబర్ 2025 వరకు గురుడు మిథునంలో ఉంటాడు. దీనితో అన్ని కార్యములందు విజయాన్ని సాధిస్తారు. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. శత్రు బాధలుండవు. శుభవార్తలు వింటారు. గౌరవ మర్యాదలు అధికమవుతాయి. అద్భుత శక్తి సామర్థ్యాలను పొందగలుగుతారు. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. రుణ ప్రయత్నాలు త్వరగా ఫలిస్తాయి. స్థానచలన సూచనలుంటాయి. శుభకార్యాల మూలకంగా ధన వ్యయం అధికమవుతుంది. ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. శని మీనరాశి సంచారంతో కలహాలు. శని ఈ సంవత్సరం ఉగాది నుండి సంవత్సరం చివరి వరకు మీనంలో ఉంటాడు. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆకస్మిక కలహాలకు అవకాశం ఉంటుంది. ధన నష్టాన్ని అధిగమించుటకు రుణ ప్రయత్నం చేస్తారు. కుటుంబ విషయాల్లో మార్పులు ఉంటాయి. రాహువు మీనరాశి సంచారంతో మానసిక ఆందోళన దూరమవుతుంది. రాహువు ఈ సంవత్సరం ఉగాది నుండి 18 మే 2025 వరకు మీనంలో ఉంటాడు. మానసిక ఆందోళన తొలగుతుంది. ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. ఆకస్మిక భయం తొలగిపోతుంది. ప్రయాణాలలో మెలకువ అవసరం. ప్రయత్న కార్యాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. విదేశయాన ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. 19 మే 2025 నుండి సంవత్సరం చివరి వరకు కుంభంలో ఉంటాడు. ప్రయత్నం మేరకు స్వల్ప లాభం ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వ్యాపార రంగంలో లాభాలుంటాయి. రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల సహకారం ఆలస్యంగా లభిస్తుంది. కేతువు కన్యారాశి సంచారంతో ధనలాభం. కేతువు ఈ సంవత్సరం ఉగాది నుండి 18 మే 2025 వరకు కన్యలో ఉంటాడు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధనలాభంలో రుణ బాధలు తొలగిపోతాయి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొనుటకు కృషి చేస్తారు. స్త్రీలు బంధుమిత్రులను కలుస్తారు.
19 మే 2025 నుండి సంవత్సరం చివరి వరకు సింహంలో ఉంటాడు. ఆరోగ్యం గురించి జాగ్రత్త పడుట మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. విదేశయాన ప్రయత్నాలకు మార్గం సుగమమవుతుంది. కుటుంబ కలహాలకు దూరంగా ఉంటే మేలు. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. డబ్బును పొదుపుగా వాడతారు. చికాకులు, ఒత్తిళ్లు. బృహస్పతి మే నుండి లాభస్థానమునందు సంచరించటం, శని 8వ స్థానమునందు అష్టమ శని ప్రభావం సంచరించుట చేత రాహువు మే నుండి 7వ స్థానమునందు, కేతువు మే నుండి 1వ స్థానమునందు సంచరించుట చేత సింహరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉంటాయి. సింహరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాల వల్ల నష్టపోయే పరిస్థితులు కనపడుతున్నాయి. కుటుంబ సమస్యలు, గొడవలు అధికమగును. అష్టమ శని ప్రభావం చేత ఆరోగ్యం పట్ల ఖచ్చితమైన జాగ్రత్తలు వహించండి. జన్మకేతువు ప్రభావం చేత పనులలో చికాకులు, ఒత్తిళ్లు ఏర్పడును. లాభస్థానములో గురుని అనుకూలత వలన ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో పూర్తి చేస్తారు. ఏ రంగంలో వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి విద్యార్థులు కష్టపడవలసిన సమయం. స్త్రీలకు ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టును. స్త్రీలు కుటుంబ వ్యవహారాలలో జాగ్రత్త వహించడం మంచిది. రాజకీయ నాయకులకు అంత అనుకూలంగా లేదు. సింహరాశి వారికి కోర్టు విషయాలు, వ్యవహారాలు అనుకూల ఫలితములు ఇచ్చును. సింహరాశి రైతాంగం వంటి రంగాల వారికి సమస్యలు అధికముగా ఉండును. సినీ రంగం, మీడియా రంగాలలో వారికి మధ్యస్థ ఫలితాలు అధికముగా ఉన్నాయి. సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం చేత పనులయందు చికాకులు, అనారోగ్య సమస్యలు అధికమయ్యే సూచనలు కనబడుతున్నాయి. రాహువు కేతువు ప్రభావం చేత కుటుంబ సమస్యలు, ఆందోళనలు, ఒత్తిళ్లు అధికమగును. పనులయందు ఆచితూచి వ్యవహరించాలని సూచన. గొడవలకు, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలని సూచన. సింహరాశి వారు పాటించవలసిన పరిహారాలు. సింహరాశి వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందడం కోసం శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించండి. విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించండి. మాసవారి ఫలితములు. ఏప్రిల్ నెల. ఈ మాసం మధ్యస్థ ఫలితాలున్నాయి. కోర్టు వ్యవహారములు అనుకూలించును. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూల సమయం. తీర్థయాత్రలు చేస్తారు. అపవాదులు వచ్చును. మానసిక ఆనందము. పెద్దవారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు.
మే నెల. ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉన్నది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. ఆకస్మిక ధనలాభం, భార్య వలన సౌఖ్యం, అలంకార ప్రాప్తి, అధికారులతో ఇబ్బందులుంటాయి. అనారోగ్య సమస్యలుంటాయి. ఖర్చులు అధికమగును. జూన్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. సాధ్యం కాని పనులు పూర్తవుతాయి. కోర్టు వ్యవహారాలలో ఇబ్బందులు వస్తాయి. వాహన ప్రమాదము. శ్రద్ధతో పని చేస్తారు. కొత్త పరిశ్రమలు ప్రారంభిస్తారు. జూలై నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. ధనమును అధికంగా ఖర్చు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకున్న పనులు ఆలస్యంగా పూర్తి చేస్తారు. శుభవార్తలు వింటారు. ఆగస్ట్ నెల. ఈ మాసంలో మీకు మధ్యస్థ ఫలితములున్నవి. కొత్త వారితో పరిచయాలుంటాయి. సంఘములో మంచి గౌరవం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నములు చేస్తారు. గృహ ప్రయత్నాలు చేస్తారు. స్త్రీ మూలక ధనలాభం. తలపెట్టిన పనులు పూర్తగును. సెప్టెంబర్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా ఉంది. ఆనందముగా గడిపెదరు. వస్త్రములు ఆభరణములు కొంటారు. ఖర్చులు అధికమగును. మీరు మొదలుపెట్టిన పనులు ఫలించును. వ్యాపారం గురించి ఆలోచనలు చేస్తారు. కొత్త ప్రారంభములకు తపన పడతారు. అక్టోబర్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. బంధువుల వలన ధన వ్యయము అగును. స్త్రీ సౌఖ్యము. ప్రయాణములలో చోర భయము. విదేశీయానం. ప్రముఖుల ద్వారా కలిసి వచ్చును. పనులు సకాలంలో పూర్తి కావు. నవంబర్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. అనుకోని ఖర్చులుంటాయి. వస్త్రలాభములు. భూమి కొనుగోలు చేస్తారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ప్రమాద సూచనలున్నాయి. ఇంటర్వ్యూలలో వైఫల్యం. స్నేహితుల ద్వారా జాగ్రత్త అవసరం. డిసెంబర్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. కుటుంబంలో కలహాలు ఉంటాయి. శుభకార్యములకు ఆటంకములు. స్త్రీ విరోధములు. విలువగల్ల వస్తువులు కొంటారు. వ్యాపార ఉద్యోగపరంగా అంత అనుకూలంగా లేదు. కోర్టు వ్యవహారాలలో నిరాశ. ధన వ్యయం. జనవరి నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. మానసిక క్షోభ, భయాందోళనలు ఏర్పడును. స్త్రీ మూలక ధన నష్టం ఉంటుంది. ప్రమోషన్లు ఉంటాయి. ధన నష్టం ఉంటుంది. దూరపు ప్రయాణాలుంటాయి. నూతన ప్రయత్నములు చేస్తారు. కుటుంబ అనుకూలత. ఫిబ్రవరి నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. బంధువులతో విరోధములుంటాయి. మనోధైర్యము, సంతాన మోసం. శుభకార్యాలు కలిసి వచ్చును. స్నేహితులు బంధువులను కలుసుకుంటారు. నూతన ప్రయత్నములు చేస్తారు. మతధార్మిక విషయాల్లో కీలక పాత్ర. మార్చ్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. దేవాలయ దర్శనములు చేస్తారు. భార్య వలన ఇబ్బందులు ఏర్పడతాయి. అనారోగ్య సూచనలున్నాయి. విపరీతమైన ఖర్చులుంటాయి. మరణ వార్తలు వింటారు. స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. ఆదాయం అంతగా ఉండదు.